Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం మరిగే నూనెలో ఇలాగా చిన్న చిన్న గిన్నెలు వేసుకొని కొత్తగా స్నాక్స్ చేసి చూడండి. పిల్లలకి బయట నుంచి స్నాక్స్ తెచ్చుకునే పని లేకుండా అప్పటికప్పుడు ఇలాగా టేస్టీ అయిన స్నాక్స్ తయారు చేయవచ్చు. ఈ స్నాక్స్ కోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నూనె కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలనుకుంటే మైదా అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండితో తయారు చేస్తున్నాను. గోధుమ పిండితో చేసినా కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా నూనె ఉప్పు కలిసేలాగా మొత్తం అంతా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇది చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఒకేసారి నీళ్లు వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి, లేదంటే మొత్తం అంతా కూడా జారుగా అయిపోద్ది. ఇప్పుడు పిండి అంతా కూడా చపాతీ పిండిలో కలుపుకోండి. గట్టిగా ఉండకుండా మెత్తగా ఉండేలా కలుపుకోవాలి. గట్టిగా ఉన్నట్లయితే మనకి చాలా గట్టిగా వస్తాయి. ఇలాగా స్మూత్గా ఉండేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇది నానేలోపు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోండి. అలానే మరీ ఎర్రగా అవసరం లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకోండి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని. ఇప్పుడు పావు కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్ కార్న్ ఉన్నట్లయితే కనుక ఉడికించి తీసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలో ఒక క్యారెట్ని తురిమి వేసేసుకోండి. క్యాప్సికమ్ కూడా ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ అంతా మనకి మెత్తబడే వరకు వేయించుకోవాలి. క్యారెట్ ఆల్రెడీ తురుముకున్నాం కాబట్టి త్వరగానే మెత్తపడిపోద్ది. చూడండి, దగ్గరికి అయిపోయి క్యాప్సికమ్ వేగింది. ఇప్పుడు దీనిలో పావు స్పూను పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేదనుకోండి, పావు బజీ మసాలా అయినా వేసుకోండి, లేదంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. స్నాక్స్ కింద చేస్తున్నాం కాబట్టి చాట్ మసాలా అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక బంగాళదుంపను తీసుకొని ఉడికించి వేసుకోండి. మొత్తం అంతా వేసుకున్న తర్వాతే మనం బంగాళదుంప వేసుకోవాలి. ముందే వేయించుకున్నాం అనుకోండి, ఇంకా బంగాళదుంప ఉడికించాం కాబట్టి మరీ మెత్తగా అయిపోద్ది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే మనకి ముక్కలు ముక్కల కింద ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం ముందు భాగాలుగా తయారు చేసుకోవాలి. పిండి ముద్దల్ని రౌండ్ బాల్స్లా చేసుకోండి. ముందే అన్నీ సపరేట్ సపరేట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియంగా ఉండేలాగా చేసుకోండి. చపాతీకి ఎంత అయితే తీసుకుంటామో అంత తీసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా రౌండ్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న చిన్న గిన్నెలు తీసుకోండి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న స్టీల్ గిన్నెలు ఉంటే స్టీల్ గిన్నెలు తీసుకోండి, లేదు అనుకుంటే గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. సైజ్ అనేది ఇదే సైజు ఉండాలని లేదు, మీకు నచ్చిన సైజు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా తీసుకున్నాం కదా, ఈ మొత్తానికి కూడా మనం వెనక వైపు నూనె అప్లై చేసుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల మనం గోధుమ పిండి మనకి అంటుకోకుండా ఉంటాయి. మొత్తం అన్నింటికి కూడా నూనె పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి జల్లేసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలాగా పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా చేసుకోండి. మరీ పెద్దగా అయితే పెద్ద గిన్నెలు తీసుకున్నట్లయితే పెద్దగా చేసుకోండి, చిన్న గిన్నెలు అయితే మాత్రం చిన్న చిన్నగా తీసుకోండి. ఇప్పుడు మనం నూనె అంటించిన వైపు మనం ఈ గోధుమ పిండిని పెట్టేసుకోవాలి. ఆయిల్ రాసాం కాబట్టి మనకి స్టిక్ అయిపోద్ది. ఇలాగ జస్ట్ ఇలాగ అనేసుకొని చేత్తో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా అనేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పిండిని మాత్రం పైకి వచ్చేస్తుంది చూడండి. ఇలాగ అన్నట్లయితే పై వైపుకి మనకి గోధుమ పిండి వస్తుంది. ఆ ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసుకోండి. ఇలాగే మొత్తం గిన్నెలన్నింటినీ రెడీ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర గిన్నెలు ఎక్కువ లేనట్లయితే రెండు గిన్నెలతో కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా మొత్తం చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నూనె వేసుకొని నూనె వేడి అవనివ్వండి. ఇక్కడ నూనె మరీ వేడిగా ఉండకూడదు, మీడియంగా ఉండేలా పెట్టుకోండి. మంటను కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క గిన్నె దానిలో వేసేసుకోండి. మీ పాన్కి ఎన్ని పడితే అన్ని గిన్నెలు వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత అడుగు ఉన్న ఉన్న ఆయిల్ని ఈ మధ్యలో వేసుకోండి. ఇలా గిన్నె మధ్యలో వేయడం వల్ల లోపల వైపు కూడా మనకి చక్కగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్ మీద కాకుండా హై ఫ్లేమ్ మీద కనుక మీరు వేయించినట్లయితే కనుక మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. వేగిన తర్వాత మనకి పిండి నుంచి గిన్నెలు సపరేట్ అయిపోతాయి చూడండి. చూడండి మనకి గిన్నెలంతా కూడా సపరేట్ అవుతున్నాయి. ఇప్పుడు లోపల ఉన్న గిన్నె పిండి నుంచి సపరేట్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అదే నూనెని మనం అదే పాన్లో వేసేసుకొని గిన్నెలు మాత్రం తీసేసుకోండి పక్కకి. ఇంత కష్టపడి చేయడం ఎందుకు అనుకుంటూ ఉంటారు చాలామంది. హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టాలి, లేదంటే బయట నుంచి తెచ్చి పెట్టమంటారు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాగా కొంచెం కష్టపడుతూ ఉండాలి పిల్లల కోసం. ఇప్పుడు వెనక వైపు తిప్పేసుకొని రెండు వైపులా కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. గోధుమ పిండి వేగడానికి కొంచెం టైం పడుతుంది. మైదా పిండి అయితే మనకి స్పీడ్గానే వేగిపోతాయి, కానీ గోధుమ పిండిని నెమ్మదిగా వేయించుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మూడు గిన్నెలు మనకి సపరేట్ అయ్యాయి, కానీ నాలుగో గిన్నె టైం పట్టిద్ది. ఇప్పుడు నాలుగో గిన్నె కూడా మనకి పిండి సపరేట్ అయిపోయింది. ఇప్పుడు గిన్నెని పక్కకు తీసేసుకొని దీన్ని కూడా వెనక వైపు తిప్పేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి.
రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా కనిపించాలి, అంటే ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోండి. ఇక్కడ మనకి నూనె కూడా ఎక్కువ పీల్చదు, తక్కువ నూనెతోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, మనం వేసిన నూనె అంతా కూడా అంతే ఉంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసిన తర్వాత అదే గిన్నెలకి మన దగ్గర గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండిని పెట్టేసుకొని మళ్ళీ దానిలోనే వేయించేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం అన్నింటినీ వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చేత్తో పట్టుకొని ఇరిపి చూసినట్లయితే మనకి క్రిస్పీగా ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు దీనిలో మనం టమాటో సాస్ ఉంటే టమాటా సాసు, లేదంటే పిజ్జా సాసు ఏది ఉంటే అది ఒక స్పూన్ వేసుకోండి. ప్రతి కప్లో కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోండి. మొత్తం అన్నింటినీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. అయితే స్టఫింగ్ వేసేటప్పుడు మనం ఫుల్గా వేయకుండా సగం అయ్యేలాగా వేసుకోండి, మరీ ఫుల్గా మాత్రం వేసుకోకండి, సగం సగం వేసుకోండి. మొత్తం అన్నింటినీ సర్దేసుకొని ఇప్పుడు కావాలనుకుంటే ఈ స్నాక్స్ని ఇలానే తినేయవచ్చు, ఇంకా ఎటువంటి ప్రాసెస్ అవసరం లేదు, ఇలా అయినా తినేయవచ్చు. లేదనుకుంటే కనుక దీనిపైన చీజ్ ఉంటే చీజ్ వేసుకోండి. నాకు వాడే మొజరెల్లా చీజ్ కానీ లేదంటే స్లైసెస్ ఉంటే స్లైసెస్ అయినా దీనిపైన ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. చీజ్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళైనా లేదంటే ఇంట్లో లేదు అనుకునే వాళ్ళు ఉంటే దీనిపైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం టమాటా ముక్కలు వేసుకొని అలానే తినేయవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నింటిలో కూడా మనం ఇలాగా స్లైసెస్ ముక్కలు పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను బేక్ చేయడం కోసం ఎయిర్ ఫ్రైయర్ వాడుతున్నాను, లేని వాళ్ళు పొయ్యి మీద కూడా చేయొచ్చు. ఇది ఫిలిప్స్ ఎయిర్ ఫ్రైయరు. దీనిలో పెట్టి నేను బేక్ చేస్తున్నాను. దీన్ని కింద ఇలా అనగానే మనకి బయటికి ఇలాగ డస్క్ లాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో బేక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు జస్ట్ దీన్ని ఇలా తీసుకొని ఆల్రెడీ తయారు చేసుకున్న కప్పులన్నింటినీ కూడా దీనిలో పెట్టేసుకోండి. నాలుగు దీనిలో పెట్టుకొని ఒకటి నేను పొయ్యి మీద ఎలా చేయాలనేది చూపిస్తాను. నాలుగింటిని కూడా ఒకేసారి పెట్టేసుకోవచ్చు, కింద గిన్నెలు ఏమీ పెట్టనవసరం లేదు, అలానే డైరెక్ట్గా పెట్టేయాలి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఆన్ బటన్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఇక్కడ వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్లోనే మనకి చక్కగా మెల్ట్ అయిపోద్ది. టైం సెట్ చేసిన తర్వాత ఆన్ చేసుకోండి. ఇంకా ఫైవ్ మినిట్స్లోనే మనకి చక్కగా బేక్ అయిపోతాయి. మనకి బయటికి కూడా కనిపిస్తూనే ఉంటుంది ఈ ఫిలిప్స్ ఎయిర్ ఫ్రైయర్లో. పొయ్యి మీద చేసుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లో స్టాండ్ పెట్టుకోండి. లేదు అనుకుంటే సాల్ట్ వేసుకొని పైన స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టాండ్ మీద మనం తయారు చేసిన కప్పును పెట్టుకొని పైన మూత పెట్టుకొని పైన నీళ్లు వేసుకోండి.
అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో కూడా మనకి ఆల్రెడీ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఒకవేళ మీకు మెల్ట్ అయిపోయినట్టు కనిపించినట్లయితే కనుక దాన్ని ఆఫ్ చేసి తీసేసుకోవచ్చు. టైం అయిపోగానే అదే ఎండ్ అయిపోద్ది. మనం ఎటువంటి బటన్ ప్రెస్ చేయని అవసరం లేదు. ఎండ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం డైరెక్ట్గానే తీసేయవచ్చు. అన్ని వైపులా కూడా ఈవెన్గా ఒకేలాగా మనకి మెల్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. కుక్కర్లో అయిపోయింది కూడా మనకి రెడీ అయిందో లేదో చూద్దాం. కుక్కర్లో పెట్టినప్పుడు కూడా మనం నాలుగిటిని ఒకేసారి పెట్టేసుకోవచ్చు, నాలుగు వైపులా పెట్టుకోవచ్చు. కుక్కర్లో కూడా చక్కగా మెల్ట్ అయింది. ఎయిర్ ఫ్రైయర్లో కన్నా మనకి కుక్కర్లోనే బాగా మెల్ట్ అయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసేసుకోండి. ఇలా అయిన తర్వాత ఇంకా పిల్లలకి వీటిని ఇంకా పిల్లలకి తీసి పెట్టొచ్చు.
ఇంకా స్నాక్స్ రెడీ అయిపోయి వీటిని పెట్టేసుకోవడమే.
మనం చిన్న చిన్నగా మార్చుకుంటూ స్నాక్స్ తయారు చేస్తూ ఉంటే బయటి వస్తువులు అడగరు. ఇది మనకి మార్కెట్లో కూడా దొరకవు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ క్రిస్పీ అయిన స్నాక్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching five star rating kitchen.